మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, ఈ సమయంలో మీ జీవమైన వాక్కును ధ్యానిస్తుండగా మీ యొక్క ప్రభావము, మీ నడిపింపు, మీ యొక్క ఉన్నతమైనటువంటి దయ మా జీవితాల్లో మాకు దయచేయమని యేసునామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యమును మనం ఈరోజు కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ధ్యానించుకుందాం. ఇక్కడ కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చదివి ధ్యానించుకుందాం. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్ర జలముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? కీర్తన గ్రంథంలో మనం చూస్తే ప్రతి అధ్యాయము కూడా, every chapter in the book of Psalms చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. ఇక్కడ కీర్తన ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తే భూమియు దాని సంపూర్ణతయు దేవునివే అనే మాటని ఇక్కడ మనము చూస్తున్నాం. అవును, సర్వభూమియు దాంట్లో ఉన్న ప్రతిదీ కూడా దేవునిదే అంట. అందుకనే యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు అంటే దేవుడు సర్వ సృష్టికి కూడా సర్వోన్నతమైన దేవునిగా ఉన్నారు. Yes, God is the sovereign power over all the world అనే విషయాన్ని ఇక్కడ మనము గమనిస్తున్నాం. అందుకనే కీర్తనాకారుడు ప్రభువా, భూమియు దాని సంపూర్ణత నీవే అని చెప్తున్నారు. ఈ వరల్డ్లో అనేక మంది జనాంగం ఉంటారు కదా. అన్ని కంట్రీస్లో, అన్ని ప్లేసెస్లో మనం గమనిస్తే ఎన్నో మంది వారి జీవితాల్లో వారికి కలిగిన దాన్ని బట్టి అతిశయిస్తారు. ఒకరికి సొంత ఇల్లు ఉన్నా, సొంత కారున్నా మరి అతిశయం అనేది కొద్దో లేక ఎక్కువ ఉంటుంది. ఏదైనప్పటికీ మనము అంట అతిశయించాల్సింది మనల్ని బట్టి కాదు, ఇవన్నీ కూడా ఎవరు మనకు అనుగ్రహించారో ఆయనను బట్టి. అందుకనే కీర్తనాకారుడు ఏమంటారంటే, ప్రభువా, నేను ఏది పొందుకున్నా అది మీ వల్ల మాత్రమే అని చెప్తారు. ఈ రోజున ఎన్ని మంది అలాగా మాట్లాడగలుగుతున్నారండి? ప్రభువా, నేను ఏది పొందుకున్నా అది నీ వల్ల మాత్రమే అని చెప్పగలిగిన వారు ఎన్ని మంది? అందుకని మన జీవితాల్లో దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క తోడు మనకి ఉన్నది అని నమ్మినప్పుడు దేవుని యొక్క సహాయం మనకి సమృద్ధిగా ఉంటుందండి. అందుకనే ఈ వరల్డ్లో మనకి ఏదున్నా అది దేవుడే నాకు ఇచ్చారు కదా అని మనము జ్ఞాపకం చేసుకోవాలి.
ఒకసారి ఒక ఊర్లో ఏం జరిగిందంటే, ఆ ఊర్లో ఒక వ్యక్తి ఎవరికైతే మరి ఎన్నో భూములు ఆస్తులు ఉన్నాయో ఆ వ్యక్తి అనుకుంటున్నాడంట, ఈ భూములు ఈ ఆస్తులు అన్నీ కూడా నావే నావే అనుకుంటున్నాడంట. అంటే నిజమే, అవి ఆయనవే, ఎవరు కాదంటారు? Whatever a person has belongs to him or her. అయితే ఆ వ్యక్తి దగ్గరికి ఒక రోజున ఒక ఆయన వచ్చారంట. ఏమంటే, మీరు నాకు ఇన్ని భూములు ఉన్నాయి, ఇన్ని స్థలాలు ఉన్నాయని గర్వంగా చెప్పుకుంటారు, అయితే ఇహలోకంలో మీరు మంచి భూములు సంపాదించుకున్నారు, సంతోషమే. In this world you have acquired many great lands, అది చాలా అప్రిషియేటబుల్ థింగ్. అయితే నేను ఒక మాట చెప్తాను, మీరు జాగ్రత్తగా వినాలి అని చెప్పారంట. అప్పుడు ఆయన ఏమన్నారంటే అవతల వ్యక్తి, మరి తర్వాత పరలోకంలో మీకు చనిపోయిన తర్వాత భూమి ఎంత ఉంది? మీరు చనిపోయినప్పుడు మీకు కప్పెట్టడానికి, మీ యొక్క సమాధి చేయడానికి, మీ శరీరాన్ని, మీ బాడీని భూమిలో పెట్టడానికి ఎంత స్థలం కావాలి అని అడిగారంట. ఆ టైంలో అవతల వ్యక్తి ఆన్సర్ ఇలా ఇచ్చాడంట, నాకు ఈ లోకంలో ఎన్నో భూములు ఉన్నాయి కదా, చనిపోయిన తర్వాత నాకెందుకు, నేనేమవుతాను అన్నాడంట. అది కాదండి, మీరు ఈ లోకంలో ఉన్నంతసేపు మీకు ఎంతో ఉందని మీరు సంతోషపడుతున్నారు, అతిశయిస్తున్నారు. కానీ మనం చనిపోయిన తర్వాత ఒక జీవితం అంటూ ఉంది, శాశ్వత జీవితం. అయితే అది పరలోకమైన అవ్వాలి, నరకమైన అవ్వాలి. అయితే మీ స్థానం ఎక్కడా? మరి ఆ పరిస్థితి గురించి ఆలోచించనని చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడంట. అవును, ఈ లోకంలో నాకు అన్నీ ఉన్నాయి, ఎన్నో మేళ్ళు ఉన్నాయి అని నేను అతిశయిస్తున్నానే, కానీ చనిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంటి అని తాను అనుకున్నాడంట. అందుకనే కీర్తనాకారుడు ఏమంటాడంటే, ప్రభువా, నేను ఉన్న స్థితిలో మిమ్మల్ని ఎప్పుడూ కూడా నేను గణపరుస్తాను, ఎందుకంటే నన్ను సామాన్యమైన గొర్రెల కాపరి స్థితిలో నుంచి ఉన్నతమైన రాజుగా చేసిన మీరే కదా అని దేవుణ్ణి కనపరిచారు. కాబట్టి అటువంటి విధానము, ఆలోచన, వైఖరి మనలో ఉన్నాయండి. ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. కాబట్టి దేవుని వాక్యము మరలా మనతో మాట్లాడుతుంది. ఏ విధంగా మన హృదయ స్థితి, మన వైఖరి ఉంటూ ఉన్నాయి? How is our attitude and our heart state in this life? కాబట్టి దేవుని కృప వలన, ఆయన దీవెన వలన, ఆయనకు తోడు వలన మనం సమస్తము సాధించుకున్నాం, పొందుకున్నాం. కాబట్టి మన అతిశయము మన దేవుడే. కాబట్టి అటువంటి హృదయంతో మనము ఆత్మీయ జీవితంలో ముందుకి సాగుదాం.
చెప్పిన ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. దయగల మా ప్రభువా, మా జీవితాల్లో మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. దేవప్రభ, మా జీవితాల్లో మాకు తోడుగున్న దేవుడుగా మీరున్నారు. మమ్మల్ని ఎంతగానో దీవించిన దేవుడుగా మీరున్నారు ప్రభా. ఈ సమయంలో మరొక మారు మేము ఇలా ఉన్నామంటే అది మీ కృప వల్ల మాత్రమే అని మేము జ్ఞాపకం చేసుకొనొచ్చు. మరి వాక్యం నుంచి ప్రతి ఒక్కరి జీవితంలో చక్కటి నడిపింపు, ప్రభావం మీ తోడుని సమృద్ధిగా దయచేయమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching the Gospel seven YouTube channel. Kindly like, share and subscribe. అందరికీ వందనాలు.